Ramakrishna గారు నమస్తే అండి.
నమస్తే కార్తీక్ గారు, నమస్తే.
సార్. మనకి దీన్ని ఏమంటారు, చరిత్రలో కొన్ని ఘట్టాలు ఉంటాయి. అంటే పలానా వ్యవహారం వచ్చినప్పుడు పలానా వ్యక్తులు ఎలా వాటిల్ని హ్యాండిల్ చేశారు అనేది చరిత్ర మర్చిపోదు. ఇది దేని గురించి చెప్తున్నానంటే ఫర్నిచర్ వ్యవహారం గురించి చెప్తున్నా. మనందరికీ తెలుసు, 2019 ఎన్నికల తర్వాత అప్పటి స్పీకర్ కోడెల శివప్రసాద్ గారిని ఒక రకంగా హెరాస్ చేశారు ఫర్నిచర్ గురించి. ఆయన మీరు పట్టుకెళ్ళిపోండి అని చెప్పినా కూడా వినకుండా ఘోరంగా హెరాస్ చేశారు. చివరికి ఆయన ఆత్మహత్య చేసుకునేదాకా వచ్చింది ఆ వ్యవహారం. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఫర్నిచర్ వ్యవహారం మళ్ళీ బయటకు వస్తుంది. కానీ అప్పటి తెలుగుదేశం వారిలా కాకుండా వైసీపీ వారు డి అంటే డి అన్నట్టుగానే స్పందిస్తున్నారు అందరూ. కొడాలి నానిగారి వ్యవహారం చూడండి, ఆ ముష్టి ఫర్నిచర్కి ఎంత అయిందో చెప్పండి, మొహాన్ని కొడతామని చెప్పి. అంటే రివర్స్లో, అంటే తెలుగుదేశం వారికి చేత కానిది వైసీపీ వాళ్ళకి చేత అవుతుంది అనుకోవచ్చా? ఏమంటారండి?
కార్తీక్ గారు, మనం ఈ సబ్జెక్టు గురించి చర్చించాలన్నా స్వర్గీయ కోడెల శివప్రసాద్ గారి గురించి, ఆయన అకాల మరణం, అర్ధాంతరంగా ఆయన తన యొక్క తనును చాలించినటువంటి విధానం చాలా బాధాకరమండి కార్తీక్ గారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పల్నాటి పులిగా పేరుగాంచి ఆనాటి ఫ్యాక్షనిస్టులకు ధీటుగా నిలబడి Telugu desam Party ని, Telugu desam Party కార్యకర్తల్ని ఆనాటి కాంగ్రెస్లో ఉన్నటువంటి మహామహులైనటువంటి కాసు ఫ్యామిలీ కాడ నుంచి చాలామంది ఫ్యాక్షనిస్టుల దాడుల నుంచి Telugu desam Party ని నిలబెట్టి పోరాటం చేసినటువంటి కోడెల శివప్రసాద్ గారు, ఆయన ఆ విధంగా తన జీవితాన్ని అంతమొందించుకోవడం చాలా బాధాకరమైనటువంటి. అసలు ఇప్పటికీ కూడా నాకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎంట ఉన్నటువంటి వ్యక్తుల కాన్ఫిడెన్స్, Chandrababu naidu ఎంట నడిచేటువంటి వ్యక్తుల కాన్ఫిడెన్స్లో చాలా తేడా ఉంది. అది ఇప్పటికీ అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి అంటే మా ప్రాణం ఇస్తామంటూ ముందుకొచ్చేటువంటి వ్యక్తుల సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది.
అదేవిధంగా Chandrababu naidu గారి కోసం మేము ప్రాణాలు ఇస్తాము అంటూ ముందుకు వచ్చే వాళ్ళు కనపడరు ఎక్కడ. Chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చుట్టూ చేరి భజన చేసే గుంపు తప్ప, Chandrababu naidu గారు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ఎంట నడవడానికి సాహసించి ముందుకొచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇది ఎందుకంటున్నానంటే నేను 2019లో Chandrababu naidu గారు సీఎంగా దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మా ఇంటి పైన 15 రోజులకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాడి చేయించాడు. ఆ సమయంలో ఒక్కరంటే ఒక్కరు కూడా Telugu Desam కార్యకర్తలు కానీ, Telugu desam Party నాయకులు కానీ ఎవ్వరు కూడా సార్ మీకు మేము అండగా ఉంటాము అంటూ దగ్గరకు వచ్చిన వాళ్ళే లేరు. కనీసం దారిలో ఎదురు పడితే మాట్లాడకుండా ముఖం చాటేసుకున్న వ్యక్తులు సంఖ్య ఎక్కువ, కానీ కనీసం పలకరించిన వాళ్ళు కూడా లేరండి ఆ రోజు. Chandrababu naidu గారు నన్ను ఆఫీస్కి వచ్చి కలవమని చెప్పాడు. ఆ టైంలో వచ్చానండి నేను పార్టీ ఆఫీస్కి. ఇక్కడ నేను మా అబ్బాయి ఇద్దరు వచ్చి ఆ పార్టీ కార్యాలయం ఎలా ఉందంటే పలకరించడానికి మంచినీళ్ళు ఇవ్వడానికి ఒక్కరు లేరండి, ఒక్కరు లేరండి. మొత్తం నిర్మానుష్యంగా ఉంది పార్టీ కార్యాలయం. బాబు గారు ఒక్కరే ఆయన ఛాంబర్లో ఉన్నాడు, సెక్యూరిటీ వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు. ఆ ఇద్దరు అటెండర్లు సార్ అంటే ఎప్పుడు ఉండేవాళ్ళు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అన్ని బ్లాకులు ఖాళీ అండి. అంటే పార్టీ ఆఫీసుకు రావడానికి కూడా భయపడి తలలు ఎక్కడెక్కడో తలలు దాచుకున్నటువంటి Telugu desam Party నాయకులు ఎక్కడ? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతుంటే ఇసిరి పారేస్తామంటూ కొడాలి నానిలాగా ముందరకు వచ్చి నిలబడుతున్నటువంటి నాయకులు ఎక్కడ? అసలు ఏం జరుగుతోంది? Telugu Desam పార్టీలో ఉన్న నాయకులకు, జగన్ వెంట నడిచేస్తున్నటువంటి నాయకులకు ఎక్కడ తేడా ఉంది? కేవలం డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే చంద్రబాబు వెంట నడిచేటువంటి నాయకులు ఉన్నారందామా? కేవలం అధికారం ఉన్నప్పుడు మాత్రమే Chandrababu naidu గారు గుర్తుకు పెట్టుకునేటువంటి నాయకులు మాత్రమే ఉన్నారందామా? కష్టకాలంలో కాడి పడేసేటువంటి నాయకులు ఉన్నారందామా? కార్యకర్తలకు అండగా నిలబడి భరోసా ఇచ్చేటువంటి నాయకులు Telugu desam పార్టీలో ఉండారు అని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేసేశారు. ఈరోజు Chandrababu naidu సీఎం అయినప్పటికీ కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు చెప్పిందే కింది స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంటు పాటిస్తోంది ఇప్పటికీ.
మరి ఇటువంటి ఈ వ్యవస్థనంతా ఎలా Chandrababu naidu ఒక్కడు ఒక సింగిల్ హ్యాండిల్తో కంట్రోల్ చేయాలి? ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు ఆయన లెటర్ రాశాడు, నేను స్పీకర్గా పనిచేసేటప్పుడు నాకు ప్రభుత్వం కల్పించినటువంటి వసతుల్లో నా దగ్గర ఇంత ఫర్నిచర్ ఉంది, ఇంత ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఉన్నాయి, మీరు అంతా పట్టుకెళ్ళండి అని చెప్పి లెటర్ రాశాడు. అయినా వాళ్ళు తీసుకెళ్ళా. కానీ నిన్న జిఐడి వాళ్ళు మాజీ ముఖ్యమంత్రికి లెటర్ రాశారు, 15 రోజుల లోపల మీరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ స్వాధీనం చేయాలి అని. మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయిన 15 రోజుల లోపల. ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయి ఎన్ని రోజులు అవుతుందండి? 15 రోజుల గ్రేస్ పీరియడ్ కూడా అయిపోయింది కదా. మరి మీ సామాను మీరు పట్టుకెళ్ళండి చెప్పడం ఎలా ఉంటుంది? ముష్టి ఎంత అవుతుందో పడేస్తామనడంలో అర్థం ఏంటి? ప్రజల డబ్బు అండి అది. ప్రజలకు ముష్టి వేస్తారా మీరు? ఆ కొడాలి నానికి ఇంకా కొవ్వు కరగలేదా? వాడి కొవ్వు కరిగించేదానికి మీ దగ్గర అధికారాలు లేవా? లేకపోతే మీ దగ్గర సామాన్ లేదా? నేను అదే అడుగుతున్నా. మీడియా ముందర కూర్చొని మీసాలు మేలేసి తొడలు కొట్టేటువంటి తెలుగుదేశం నాయకులు కొడాలి నాని ఆ విధంగా మాట్లాడుతుంటే వాడిని ఏం పీకుతారు మీరు ఇంకా నేను అడుగుతున్నా. వాడెవడండి ముష్టి వేయడానికి? వాడెవడు డబ్బు కట్టడానికని? వాడెవడు మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు మాట్లాడటానికి? ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ఏమైనా వకాల్తా ఇచ్చాడా? ఈడేమైనా జగన్మోహన్ రెడ్డికి ప్రతినిధిగా వ్యవహరిస్తున్నాడా? వీడు అసలు ఎమ్మెల్యేనే కాకపోయే ఆ ముష్టి డబ్బులు పడేస్తారని అనడం ఏంటండి? ప్రజల డబ్బు అది. అంటే ప్రజలు మీకు ముష్టి వాళ్ళలాగా కనపడుతున్నారా? ఇంకా మీకు అహంకారము, ఆ దురహంకారం మీకు ఇంకా తగ్గలేదా? ప్రజలు దించేసినా కూడా ఎస్, ప్రజలు దించినటువంటి దురహంకారానికి మందు పూయాలంటే ప్రభుత్వం కదలాలి, ప్రభుత్వ వ్యవస్థలు కదలాలి, పోలీస్ డిపార్ట్మెంట్ కదలాలి. ఇంకా తీసుకొచ్చి లోపల వేసి నాలుగు ఇరగతనితే ఆ టైర్లు తిప్పుకునేవాడు కదా, పాత పాత లారీల టైర్లు తిప్పుకొని టైర్లు మార్చేటువంటి క్లీనర్ కదా. ఆ క్లీనర్ బుద్ధులు ఇంకా అంత తొందరగా ఎక్కడ పోతాయి? ఆ గుట్కా మత్తు ఇంకా దిగలేదు.
ఆ గుట్కా దొరకకుండా చేయాలా? అప్పుడు తెలుస్తుంది. నర నరాలు జివ్వుమని బిగుసుకుపోతుంటే, నేల మీద పడుకొని దొర్లుతూ ఉంటే, నర నరాలని చిట్లిపోతుంటే అప్పుడు తెలుస్తుంది ముష్టి అంటే ఏంటని. ప్రజలు వేసే ముష్టే మీకు అమృతం, ప్రజలు పెట్టిన ముష్టే మీ కడుపులు నింపింది, ఆ ప్రజలు పెట్టిన ముష్టే మీ ప్రాణాలు నింపింది, ఇన్ని రోజులు నిలిపింది. ఈరోజు ప్రజాధనాన్ని నువ్వు ముష్టిధనం అని మాట్లాడడం చాలా సంస్కారహీనమండి. నేను అదే ఇప్పటికే కోరుతున్నా Telugu desam Party నాయకుల్ని, నేను మేల్కొనండి అయ్యా, ఇంకన్నా నిద్రలేయండి. ఎలాగో 5 సంవత్సరాల పాటు వైసీపీ వాళ్ళకు లోపాయికారిగా మంచాల మీద పరుపులు వేసిన వాళ్ళే కదా మీరందరూ. ఇంకా మీ పరుపులు మీరు వేసుకోండి. వేశారు గత 5 సంవత్సరాల నుంచి ఈ మహానుభావులందరూ కూడా తమ వ్యాపారాల కోసము, తమ సంపాదించిన ఆస్తులను నిలబెట్టడం కోసము ఇట్లా పనికిమాల పనులన్నీ చాలా చేశారు. వాళ్ళే ఈరోజు మళ్ళీ ఈ పార్టీలో చేరి ఇక్కడ నాయకులు అయ్యారు. కాబట్టి కొడాలి నాని లాంటి వాళ్ళు ఇంకా మురుగుతారు, ఇంకా మాట్లాడతారు. నిన్న కూడా డిబేట్లో నేను ఒక వైసీపీ లీడర్ మాట్లాడుతున్నాడు నిన్న 7 AM ఒకసారి చూడండి ఎలా తిట్టాడు లీగల్గా. అరే బాబు, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు సమాచారం ఇది. Chandrababu naidu గారు ఎప్పుడు కూడా సిబిఐ కేసులు ముద్దాయిగా ఎప్పుడు లేడు. ఆయన మీద పెట్టిన ఒక కేసు కూడా తప్పుడు కేసు, ఆధారాలు ఇవ్వలేకపోయింది నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము. కానీ సిబిఐ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పైన 48,000 కోట్ల రూపాయలు రికవరీ చేశారు, అటాచ్ చేశారు, అది అవినీతి సొమ్మని తేల్చారు. కానీ Chandrababu naidu విషయంలో ఆ విధంగా జరగలేదు. నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, ఇంకన్నా తగ్గండి అని చెప్పాను. ఇది పరిస్థితి ఇప్పుడు. ఇంకా Telugu desam Party వాళ్ళు మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా రిలాక్స్ అయిపోయారు. ఇక్కడ వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చేసాం, అధికారంలోకి వచ్చేసామని. కానీ ఈ వైసీపీ మూక ప్రజల్లో విషబీజాలు నాటడం అప్పుడే మొదలెట్టేశారు. ప్రజల్లో అప్పుడే అపనమ్మకాన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు Chandrababu naidu ప్రభుత్వం పైన. అప్పుడే మా రాయలసీమ ఏరియాలో ఏం ప్రచారం జరుగుతుంది తెలుసా? చంద్రబాబు నాయుడుకు అమరావతి, పోలవరం తప్ప ఇంకేమీ పట్టదు, రాయలసీమ ఎడారైపోతుంది, ఉత్తరాంధ్ర ఎడారైపోతుంది, కేవలం ఆయన అమరావతి గురించి, పోలవరం గురించే మాట్లాడతాడు, ఆ విషయం మాత్రమే చర్చిస్తాడు, మన అందరినీ గాలి కుదిలేస్తాడు. ఇది జరుగుతోంది రాయలసీమలో ప్రచారం. కార్తీక్ గారు ఇప్పుడే మరి వీటన్నిటినీ కూడా ఏ విధంగా ఎదుర్కొంటారు? ఏ విధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని, గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెడతారు? ముఖ్యంగా వైసీపీ కోవర్టులు ఎవరున్నారు? స్వలాభం కోసం మళ్ళీ ప్రభుత్వంలో చేరడానికి చేరిన ప్రబుద్ధుల గురించి మాట్లాడుకోవాలంటే చాలా పెద్ద చాంతాడంత హిస్టరీ ఉంటుంది.
అవును సార్.
కానీ చూడాలి. ఎస్, అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది కాబట్టి ఇటువంటి వాటినన్నింటినీ కాలానికి వదిలేయాలి. ఎందుకంటే మీరు నేను వీటిపైన ఏదన్నా చేయడానికి మనకంటూ ఆ అర్హత లేదు, ఆ తాహతు లేదు కాబట్టి చూడాలి కాలం ఏం సమాధానం చెప్తుంది.
చూద్దాం సార్. అంటే మనం ఏం చేయలేము. కాకపోతే ప్రజలకి తేడా చూపించడమే మీడియా బాధ్యత. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నాడు. భయపడే భయపడే ప్రతివాడు దొంగ కాదు, కాలర్ ఎగరేసే ప్రతివాడు హీరో కాదనేది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని ఆలోచిద్దాం, కాస్త ఆశిద్దాం సార్.
అవునవును, అవును.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.